హాయ్ అండి, మన వంటింటి రుచిలో స్వాగతం. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్వీట్ అండి. పైన డ్రై షుగరు, లోపల మెత్తగా భలే టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇప్పుడు బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల మైదా వేసుకున్నాము. ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇంకో కప్పు. దీంట్లోకి పావు స్పూను బేకింగ్ సోడా, దీంట్లోకి చిటికెడు ఉప్పు, దీంట్లోకి 1 స్పూన్ ఆయిల్. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. 5 నుంచి 10 నిమిషాలు. 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఒకసారి పిండిని చూసుకుందాము. పిండి మొత్తం ఇలా ఒత్తుకొని ఇప్పుడు ఇదిగోండి ఇలా ఇలా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇదిగా ఇలా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు మనం దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా పిండిని కూడా ఇలానే వేసుకోవాలి. ఇదిగోండి పిండి తీసుకొని ఇలా ఇలా అనుకొని ఇలా అనుకోవడం. ఇదిగోండి మొత్తం ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని నూనెలో ఫ్రై చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నవి వేసుకున్నాము. ఆయిల్ మరీ వేడికి కావద్దండి. ఇదిగో మనం వేస్తే ఇట్లా బబుల్స్ వస్తున్నాయా, ఇంత వేడి ఉంటే సరిపోతుంది. స్టవ్ని చిన్నగా పెట్టుకొని మనం వేపుకోవాలి. అలా అయితేనే మంచిగా వేగుతాయి. అవి మంచి వేగి పైనకి వచ్చిన తర్వాత తిప్పేసుకున్నాము. ఇదిగోండి వేగి ఇలా పైనకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పేసుకుందాము. మెల్లగా తిప్పేసుకోవాలండి. వేగాయండి. ఇవి వేగినాయని మనకు స్మెల్ కూడా వస్తుందండి అప్పుడే. ఇప్పుడు మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాము. మంచి స్మెల్ వస్తుందండి వేగినప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. పెట్టుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోన కప్పున్నర చక్కెర, 2 కప్పుల పిండికి కప్పున్నర చక్కెర వేసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ వేసుకుందాము. ఇదండి షుగర్ కరిగే వరకు కరిగించుకోవాలి. షుగర్ కరిగి లైట్గా తీగ పాకం రావాలండి. షుగర్ కరిగింది కదా, దాంట్లోకి పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకున్నాము. ఎందుకంటే అలా ఇలా వస్తే సెట్ అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ చిన్నగా పెట్టేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న వేపి పెట్టుకుని ఉన్నాయి కదా, ఇవి వేసేసుకున్నాం. దాంట్లో వేసేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. 2-3 నిమిషాలకు దగ్గర పడుతుందండి. అది అలా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారాక వేరే ప్లేట్లోకి తీసుకున్నాం. ఇదిగోండి చల్లారింది కదా, చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకున్నాం.
ఇంతేనండి, చేసుకోవడం చాలా సులభము, చేసుకోవడం ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, పైన డ్రై షుగర్తో నా లోపల మెత్తగా మనం చేసుకున్న పాకం లోపల వరకు వెళ్ళి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అండి.